తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం రామవరం గ్రామంలో సర్ ఆర్ధర్ కాటన్ దొర జయంతి సందర్భంగా కాటన్ విగ్రహానికి పూలమాలతో నివాళులర్పించిన అనపర్తి మార్కెట్ కమిటీ చైర్మన్ సబ్బిళ్ళ కృష్ణారెడ్డి. ఈ సందర్భంగా కృష్ణారెడ్డి మాట్లాడుతూ, కరువు కాటకాలతో ఇబ్బంది పడుతున్న గోదావరి ప్రాంతాన్ని ధాన్యాగారంగా మార్చాడు. లక్షలాది ఎకరాలకు సాగునీరు, వందలాది గ్రామాల్లో త్రాగునీరు అందించి గోదావరి ప్రజల హృదయాల్లో నిలిచిపోయిన సర్ ఆర్ధర్ కాటన్ అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ గంగాభవాని, ఎంపీటీసీ సభ్యులు గొలుగూరి గౌతమి, నల్లమిల్లి భాగ్యలక్ష్మి మరియు గ్రామ రైతులు, ప్రజలు పాల్గొన్నారు.
ఆనక్రమించి బీడు ఈనాడు ఆంధ్రప్రదేశ్కే ధాన్య రోజున అందరికీ కూడా గుర్తించే అవకాశం ఉంది. ముఖ్యంగా కరువు తాండవాడుతున్న సమయం కాలువలు ఏర్పాటు చేసి మన నీరు అందించే మహోన్నతమైన కాట కొలుస్తూ వస్తాం. అలాగే ముందు అవసరం ఉంది కాబట్టి ఈ కాట వర్ధంతి గాని గ్రామ గ్రామాన సేవలు గుర్తుంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వచ్చి దోసుకుంటే ఒక ఆంగ్ల ఈ గోదావరి ప్రాంతంపై దృష్టి పెట్టి ఆ మనీ ఇక్కడ ఈ నివారణ కలుసుకుంటూ.